ఏం చెప్తారు మేడం మీరు? వాళ్ళేమో బీజేపీ ఏమో సంబరాలు చేసుకుంటా ఉన్నది, మీరేమో నిరసన తెలుపుతా ఉన్నారు. ఎట్లా కూడా వచ్చి ఈ రెండు అంశాలు?
ఇది ప్రజాద్రోహులైనటువంటి, దేశాన్ని దోచుకునేటటువంటి దోపిడీ దారులు ప్రజలపైన చేసేటటువంటి యుద్ధం అండి ఇది. ఇది వాళ్ళు సంతోషపడుతున్నారంటే వాళ్ళ భ్రమ, అది వాళ్ళ పిరికి పందల చర్య అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఒక అనారోగ్యంతో మంచం మీద ఉన్నటువంటి నంబాల కేశవరావు గారిని ఆయనను పట్టుకొని, అంటే ఒట్టిగా, అంటే ఏమీ చేతిలో ఆయుధాలు లేకుండా ఒట్టిగానే ఉన్నటువంటి వాళ్ళని చూస్తే కూడా, ఒక శవాలను చూస్తే కూడా వీళ్ళకు భయం అవుతుంది. కాబట్టి వీళ్ళ యొక్క పిరికి పంద చర్య అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అవి చంకలు గుద్దుకుంటే వాళ్ళు గుద్దుకుంటారేమో కానీ ప్రజలందరూ కూడా అమరవీరులు వెదజల్లినటువంటి పోరాట విత్తనాలు దేశమంతా ప్రపంచమంతా ఉన్నాయి. అవి మొత్తము వృక్షాలుగా అయ్యి అవి ప్రజా ఉద్యమాల ద్వారా అవి వాళ్లకు జవాబు చెప్తారు. వచ్చేటటువంటి తరమంతా కూడా ఈ దోపిడీ కొనసాగినంత వరకు ఈ దోపిడీదారులు వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా, అన్యాయాలకు, అక్రమాలకు, అణచివేతలకు వ్యతిరేకంగా, ఈ దేశ సంపదను మార్కెట్లో పెట్టడానికి వ్యతిరేకంగా జరిగేటటువంటి పోరాటాలలో వాళ్ళు మొత్తము వృక్షాలుగా తయారయ్యి వాళ్ళు మరికొన్ని విత్తనాలను వెదజల్లి ఈ పోరాటాలు అనేటివి అంతం కావు ఎప్పుడు కూడా. అది వాళ్ళ పిచ్చి భ్రమ, ఇది పిరికి పంద చర్య. ఈ దేశ ద్రోహులు చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ, మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కగారు పేరిట చేస్తున్నటువంటి పిరికి పంద చర్య ఇది.
ఇప్పుడు అమిత్ షా ఏమంటాడు, ఒక ఇది కీలకమైన విజయం అని అంటా ఉన్నాడు ఆయన.
అది వాళ్ళ యొక్క భ్రమాన్ని చంకలు గుద్దుకోవడము. వాళ్ళు దోపిడీ ఉన్నంత వరకు ఈ పోరాటాలు ఆగిపోవు, సమసిపోవు, వాళ్ళు అంతము చేస్తాము అనుకునే అనుకోవడం మాత్రము వాళ్ళ యొక్క కళ, అది కళ అండి. కాబట్టి అవన్నీ కళ్ళలయ్యేటటువంటి రోజు భవిష్యత్తులో ఉద్యమాల పోరాటాల కాలం అనేది రాక మానదు. ఆ వాళ్లకు సవాలు చేయక మానరు ప్రజా ప్రజలు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
ఇప్పుడు ఈ కేశవరావు గారిది హత్య అనుకుంటున్నారా మీరు, ఎన్కౌంటర్ జరిగింది అనుకుంటున్నారా?
హత్య అండి, హత్య. వాళ్ళు వలపన్ని వలపన్ని వేటగాడు మొత్తం ఒక అడవిలో జంతువులను పట్టుకోవడానికి కోసం ఎట్లయితే వలపన్ని వేటాడతారో అట్లానే వేటాడి హత్య చేసినటువంటి హత్యనే ఇది. అది బూటకమా ఎదురు కాల్పులా అనేది అసలు ఒక మంచం మీద ఉన్న పేషెంట్ను తీసుకుపోవడం అనేది బూటకం అని చెప్పేసి, అది బూటకమే అని చెప్పేసి తెలిసిపోతున్నది. కాబట్టి వాళ్ళకు భయం అండి, ప్రజలన్నా భయము, ప్రజా పోరాటాలన్నా భయము, ప్రజా పోరాటాలకు నాయకత్వం వహిస్తున్న వీరులన్నా కూడా భయమే. అందుకోసమే వాళ్ళు అక్కడ శవాలను చూస్తే కూడా భయపడతారు. అందుకోసం ఈ దోపిడీదారులకు వ్యతిరేకంగా పేద ప్రజలు చేస్తున్న పోరాటాలు భవిష్యత్తులో అవి ఆ అలాంటి మోడీ ఉండొచ్చు, రేపు ఇంకెవరన్నా మోడీ తర్వాత ఇంకెవరన్నా వస్తుండొచ్చు. వాళ్ళందరూ కూడా ఈ దేశ ప్రజలను దోచుకున్నంత కాలము ప్రజలు పోరాడుతూనే ఉంటారు. చరిత్ర అదే రుజువు చేస్తుంది అని మేము తెలియజేస్తున్నాము.
కానీ మీలాంటి వాళ్ళు ఎన్ని నిరసన కార్యక్రమాలు తెలిసినా కానీ బీజేపీ ఒక క్లారిటీతో ఉన్నట్టు స్పష్టంగా అనిపిస్తూ ఉంది. మావోయిస్టులు లేకుండా చేయాలన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది కదా.
మావోయిస్టులు ఏం చేస్తున్నారండి? మావోయిస్టులు ఏం చేస్తున్నారు? మీలాగా కంపెనీలు అవన్నీ కూడా సంపాదిస్తున్నారా? ఆస్తులు సంపాదిస్తున్నారా? వాళ్ళు మొత్తము అన్ని రకాల సుఖాలను వదిలేసి వాళ్ళు నిస్వార్థంగా ప్రజల కోసము పోరాటాలు చేస్తున్నారు. వాళ్ళు దేశ ప్రజల సంపద కోసము పోరాటాలు చేస్తున్నారు. పేదరికము ఉండకూడదని పోరాటాలు చేస్తున్నారు. అన్యాయం ఉండకూడదని పోరాటాలు చేస్తున్నారు. అత్యాచారాలు ఉండకూడదని పోరాటాలు చేస్తున్నారు. ఈ ప్రజలపైన హత్యాకాండ ఆపాలని పోరాటం చేస్తున్నారు. వాళ్ళు ఎప్పటికీ సూర్యచంద్రులు ఉన్నంత వరకు వాళ్ళ ఆశయాలు, వాళ్ళ పోరాటాలు ఎప్పటికీ నశించిపోవు. అవి ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాయి. సూర్యచంద్రులు ఉన్నంత వరకు, దోపిడీ ఉన్నంత వరకు ఈ పోరాటాలు కొనసాగుతాయి. వాళ్లకు చరిత్ర అదే చెప్తది. వాళ్ళు భవిష్యత్తులో అదే వాళ్ళు ఆ రుచి చూడబోతారు. ప్రజా పోరాటాల ప్రభావాన్ని వాళ్ళు రుచి చూడబోతారు అని తెలియజేస్తున్నాము.
Okay, thank you madam.